హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇవాళ వీడియో అయితే సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఈరోజు ఎందుకో పొద్దున్నే ఎర్లీగా మెలకువ వచ్చేసింది. జనరల్గా పిల్లలే సండే ఎర్లీగా లేస్తారు, స్కూల్స్ ఉన్నప్పుడు అస్సలు లేవరని చెప్పాను కదా. సో ఇవాళ ఎందుకో నాకు కూడా ఎర్లీగా మెలకువ వచ్చిందనమాట. సర్లే కదా కాసేపు వాక్ చేద్దామని చెప్పి ఒక పది నిమిషాలు అటు ఇటు తిరిగా అనమాట. సో డైలీ అనుకుంటాను పొద్దున్నే లేచి ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేద్దామని, కానీ చలికి అసలు మెలకువ రావట్లేదు. ఈరోజు ఎందుకో మెలకువ వచ్చిందిలే అని అనుకున్నాను, కానీ ఇక్కడ ఆ పక్కనే నడుస్తున్నాను కానీ వాటర్ కనిపించలేదు నాకు. తర్వాత కిచెన్లోకి వెళ్తుంటే అక్కడ బోల్డ్ అని వాటర్ అనమాట. యాక్చువల్గా ఫ్రిడ్జ్ పోయిందేమో ఇంకా ఇన్ని నీళ్ళు వచ్చేసాయి ఏంటి అనుకున్నాను. అక్కడ వేసిన గోనె అయితే మొత్తం ముద్దయిపోయింది. ఇంకా వంటగదిలోకి హాల్లోకి మొత్తం వచ్చేసినాయి వాటర్ అయితే. ఇంతకీ తర్వాత అయితే అత్తయ్యని అడిగితే చెప్పారనమాట, సో డీప్ ఫ్రిడ్జ్ గడ్డ కట్టేసిందని చెప్పి బటన్ ప్రెస్ చేశానని. సో నేను చూసుకోలేదు, ఫ్రిడ్జ్లోంచి ఇన్ని వాటర్ వచ్చేస్తున్నాయి కదా ఫ్రిడ్జ్ రిపేర్ ఏమో అని అనుకున్నాను. నీళ్ళే కదా ఇది చాలా చిన్న విషయం అని అనుకుంటాము. రీసెంట్ టైమ్స్లో చాలా వింటున్నాను ఇలా టైల్స్ మీద జారిపోయి దెబ్బలు తగలడము. సో అందుకని భయం వేస్తుంది. సో ఈరోజు ఎర్లీగా లేవడం ఒక అందుకు మంచిదనమాట. అదే టైంలో పిల్లలు కానీ అత్తయ్య కానీ లేచారంటే అసలు వాటర్ ఉన్నట్టే కనిపించట్లేదు ఆ టైల్స్ మీద. సో చూసుకోకుండా కాలేసి జారిపోయే ఛాన్స్ ఉంది. సో అందుకని నేను లేవడం ప్లస్ అయింది అనిపించింది. సో నేను కూడా అక్కడే నడుస్తూ ఉన్నాను కానీ ఆ వాటర్ కనిపించలేదు నాకు ముందు. తర్వాత కిచెన్లోకి నార్మల్గా నడుస్తుంటే కాలుకి తగిలాయి అనమాట వాటరు. మళ్ళీ పిల్లలు లేస్తే పడిపోతారని చెప్పి ఇంకా క్లాత్తో మొత్తం తుడిచేసి రెండు ఫ్యాన్లు వేసి ఆరబెట్టాను. నేనైతే ఫ్రిడ్జ్ ఎప్పుడు అలా బటన్ ప్రెస్ చేసినా అందరికీ చెప్తాను అనమాట, ఫ్రిడ్జ్ బటన్ ప్రెస్ చేసాను వాటర్ వస్తాయి, సో ఇక్కడ చూసుకొని నడవండి అని చెప్పి అక్కడ మ్యాట్లు కూడా వేసి ఉంచుతాను. సో అత్తయ్య మర్చిపోయారంట, సో అందువల్ల మొత్తం హాల్ అంతా వాటర్ అయిందనమాట. ఇలాంటివి చాలా చిన్న చిన్నవి అనిపిస్తాయి కానీ చాలా డేంజరు. సో చూడ్డానికి ఈ టైల్స్ అన్నీ నీట్గా క్లాస్కి కనిపిస్తాయి కానీ చాలా డేంజర్ అనమాట. మనం ఎంత జాగ్రత్తగా చూసి అడిగేస్తే అంత మంచిది. సో ఈ టైల్స్లో అసలు ఎక్కడ వాటర్ డ్రాప్ ఉన్నా చిన్న డ్రాప్ కూడా కనిపించదు మనం అబ్జర్వ్ చేస్తే కానీ. ఇంకా వంటగదిలోకి కూడా వచ్చాయని చెప్పాను కదా, అక్కడ బియ్యం బస్తా పెట్టాము, ఆ బస్తా కూడా తడిచిపోయింది. బియ్యం కూడా పాడవుతాయి కాబట్టి తీసి ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. త్రీ ఓ క్లాక్ నుంచి సరిగ్గా నిద్రే పట్టలేదు ఈరోజు. సో ఎందుకు నిద్ర పట్టలేదని ఆలోచించాను కానీ చాలాసేపు, ఒక అందుకు ప్లస్ అనమాట ఎర్లీగా లేవడము. ఇంకా తర్వాత టీవీ కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. సో ఎన్నిసార్లు తుడిచినా ఇలా హాల్లో ఉన్నవి డస్ట్ పడుతూనే ఉంటాయి. సో పిల్లలేమో ఏదన్నా బొమ్మలు చూసేటప్పుడు దగ్గరికి వెళ్ళి చేతులు వేసి మరీ చూస్తున్నారు ఆ బొమ్మల్ని. వాళ్ళు ఏంటో ఆ బొమ్మల్ని పట్టుకున్నట్టు ఫీల్ అవుతారు అంతే. ఇంకా నెయ్యి ప్రిపేర్ చేశాను కదా, ఆ నెయ్యి అయితే బయట పెట్టాను అనమాట. సో ఈరోజు బిస్కెట్స్ చేద్దాం అనుకుంటున్నాను పిల్లల కోసము. నెయ్యి అయితే కాచినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఇప్పుడు కూడా మూత తీస్తే అంతే స్మెల్ వస్తుంది అనమాట.
రెండు జార్స్లో చేశాను కదా, ఒకటైతే అయిపోయిందిలేండి, యూజ్ చేసేసాను. ఇంకా ఈ ఒక్కటే ఉందన్నమాట. ఇంకా సండే కాబట్టి పూరీల కోసం అని చెప్పి పిండి కూడా కలిపేసి పక్కన పెట్టాను. ఈ లోపు నానుతుంది. సో పిల్లలు లేవడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఈ లోపు వాళ్ళ కోసం బిస్కెట్స్ చేసేస్తాను ఫస్ట్. సో టిఫిన్ అయ్యాక చేద్దాంలే, వంట అయ్యాక చేద్దాంలే అని అనుకుంటాను కానీ సో టైం సరిపోదు. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్న రోజుల్లో అయితే అస్సలు పనులే అవ్వవు. సో అందుకని ఫస్ట్ చేసేద్దాము. ఇంకా నెయ్యి నిన్న నైటే పక్కన పెట్టి ఉంచేసాను ఫ్రిడ్జ్లోని తీసి. ఎందుకంటే మనం బిస్కెట్స్కి యూజ్ చేసిన ఇంక దేనికి యూజ్ చేసినా ఇలా నెయ్యిని బయట పెట్టుకొని అది మెల్ట్ అయిన తర్వాత యూజ్ చేసుకోవాలి. అలా డీప్ ఫ్రిడ్జ్లోని తెచ్చి యూజ్ చేయకూడదు. సో అందుకని ముందు రోజు నైటే పక్కన పెట్టేసుకున్నాను. ఒక బౌల్లోకి హాఫ్ కప్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇంకా దాంట్లోకి కొంచెం వెనిలా ఎసెన్స్, అలాగే టేస్ట్ సరిపడా స్వీట్నెస్ కోసం అని చెప్పి ఇక్కడ షుగర్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. పటిక బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. పటిక బెల్లం ఉందేమో అని స్టార్ట్ చేశాను కానీ తర్వాత కనిపించలేదు, ఇంకా షుగరే యూజ్ చేసేసాను. నెయ్యిలో పంచదార అంతా బాగా కలిసేలా ఇలా విస్కర్తో బీట్ చేసుకున్న తర్వాత మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండి కూడా వేసేసుకున్నాను. అంతే ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇక్కడ పాలు కూడా యూజ్ చేయట్లేదు నేను. సో ఇంకా నెయ్యి యూజ్ చేసాం కాబట్టి పాలు యూజ్ చేసేంత పని ఉండదు. సో సరిపోతుంది ఎగ్జాక్ట్గా ఈ కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకుంటూ మనకి ముద్ద ఇలా అవ్వాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని దీన్ని రెండు హాఫ్ చేసుకుంటున్నాను. నేను జీబ్రా బిస్కెట్స్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇంకొక కలర్ కోసం అని చెప్పి ఇంకొక హాఫ్ పక్కన పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ పిండిలోకి అయితే కొంచెం కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఈ పిండినే కావాలంటే బిస్కెట్ షేప్లో చేసేసుకొని కుక్ చేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా చేద్దాము, ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా అని చెప్పి ఇలా కోకో పౌడర్ కూడా వేసేసి ఆ పిండినంతా బాగా కలిపేసుకుంటే మంచి బ్రౌన్ కలర్లో వస్తుంది కదా అని చెప్పి వేసాను. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ కలర్లో వచ్చింది. తర్వాత ఆ పిండిని ఇలా ఫస్ట్ ఇలా ఫ్లాట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మన దగ్గర చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ వైట్ కలర్లో ఉన్న పిండిని బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంకో కలర్ది కలిపి పెట్టుకున్నాం కదా కోకో పౌడర్ వేసి, అది కూడా వేసేసుకొని సేమ్ అలాగే ఈవెన్గా ఇలా ఒత్తుకోవాలి. నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఇలా ఒకదాని మీద ఒకటి వేసి రోల్ చేసుకొని కట్ చేసుకుందాం అని అనుకున్నాను. కాకపోతే ఇక్కడ రోల్ అవ్వలేదు, చాలాసేపు ట్రై చేశాను కానీ సో పిండి స్టిక్ అయిపోయింది అనమాట. నేను పిండిలో ఆల్రెడీ నెయ్యి ఉంది కదా అని చెప్పి ఈ కట్టర్ మీద, వెజిటేబుల్ కట్టర్ మీద నెయ్యి వేయలేదు. సో నెయ్యి వేస్తే కొంచెం ఈజీగా వచ్చేదేమో. ఇంకా తర్వాత ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా చుట్టేసి ఇంకా రావట్లేదు కదా అని చెప్పి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసాను. సో ఏదో ఒకటి మనం చేస్తాము, అది ఒకవేళ ఫెయిల్ అయితే ఇంకొక ఆప్షన్ కూడా ఉండాలి. సో ఇంకా సడన్గా సర్లే ఇలా మిక్స్ చేసేసి బిస్కెట్ షేప్లో చేసేద్దాము, టూ షేప్లో జీబ్రాలా కనిపిస్తుంది కదా అని చెప్పి అప్పటికప్పుడు వచ్చిన థాట్ అనమాట. సో ఇంకా పిండి అంతా ఇలా ఒకసారి కలిపేసుకొని ఇలా బాల్స్లా చేసేసుకొని మనం రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. బిస్కెట్స్ కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది, లావుగా, మరీ పలుచగా కాకుండా. సో కొంచెం దలసరిగా ఒత్తుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చూసారు కదా, జీబ్రా కేక్ చేశాను ఒకసారి, మీకు గుర్తుందో లేదో లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్కి. సో అలాగే ఇవి కూడా జీబ్రా బిస్కెట్స్ బాగా కనిపిస్తున్నాయి. ఇంకా తర్వాత ఫోర్ స్పూన్ తీసుకొని కొంచెం ఇలా గీతల్లా పెట్టాను అనమాట, మరీ ప్లెయిన్గా ఉండకుండా. నేను తీసుకున్న పిండికి ఒక ట్వంటీ బిస్కెట్స్ దాకా అయ్యాయి ఒక కప్కి. అలా బిస్కెట్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత రెగ్యులర్గా అయితే నేను వేరే ప్రాసెస్లో బిస్కెట్స్ని కుక్ చేస్తూ ఉంటాను, కానీ కొంచెం కొత్తగా చేద్దాము, ఇలా కూడా వర్కౌట్ అవుతుందా అని ట్రై చేశాను అనమాట. సో చూశాను కూడా ఒకరిద్దరు బిస్కెట్స్ దీంట్లో కూడా చేస్తున్నారు. సర్లే చేద్దాంలే అని చెప్పి నేను కూడా ఈ పొంగనాల ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈ గుంత పొంగనాల ప్యాన్ వేడెక్కిన తర్వాత బిస్కెట్స్ని ఇలా పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా మనకి గీ బిస్కెట్స్ చాలా త్వరగా కుక్ అవుతాయి అన్నమాట, ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. డైరెక్ట్గా పెడితే మాడిపోతాయని చిన్న డౌట్ నాకు కూడా ఉంది. మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాం కదా, ఎందుకు మాడతాయి అని అనుకున్నాను. సర్లే అని చెప్పి అన్నీ పెట్టేసి ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాను అంతే. ఇంకా మనం రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ ఇంకొకటి ఉంది కదా, సో హాఫ్ బిస్కెట్స్ని అలా పెట్టి ఇంకొక హాఫ్ ఇలా పెట్టాను అనమాట. సో ఫస్ట్ ఒక గిన్నెని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసుకొని బిస్కెట్స్ని పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇంకా మనం కొత్తగా ట్రై చేసినవి ఏమైనా చూడాలి ఫస్ట్. సో పైకి బాగానే కనిపిస్తున్నాయి, సో వెనకాల తిప్పి చూపిస్తాను చూడండి. సో మొత్తం మాడిపోయాయి అనమాట. సో మనం చాలా లో ఫ్లేమ్లో పెట్టే చేసుకున్నాం, అలాగే అడుగు నెయ్యి కూడా వేసాము, ఎక్కువసేపు కూడా ఉంచలేదు, అయినా ఎందుకు ఇలా మాడిపోయాయి.
ఫైనల్లీ బిస్కెట్లు అన్నీ ఇలా బొగ్గులు అయిపోయాయి. సో మీరు మాత్రం ట్రై చేయకండి. సో మనం ఎప్పుడు ఫాలో అయ్యే ప్రాసెస్నే ఫాలో అవుతాము, కొత్తగా ఏమీ ట్రై చేయొద్దు. సో మరీ వేస్ట్ అవ్వకూడదని చెప్పి మొత్తానికి పైన ఉన్న బొగ్గనైతే ఇలా రిమూవ్ చేసేసాను. మనకి కొన్ని ఆనిముత్యాలు అయితే మిగిలాయి అనమాట. సో ఇలా ఇవైతే ఫ్రంట్ బాగానే ఉన్నాయి కదని చెప్పి బ్యాక్ దంతా తీసేసాను, నల్లగా ఉన్నది పర్లేదు కొంచెం తినచ్చు.
ఇంకా మనం రెగ్యులర్గా చేసే ప్రాసెస్లో బిస్కెట్స్ అయితే పర్ఫెక్ట్గా వచ్చాయిలేండి. ఇంకా almost cook ten minutes fifteen minutes నుంచి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఆ బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో చేయండిలే. నేనైతే చాలాసార్లు చేశాను ఈ ప్రాసెస్లో, బిస్కెట్స్ ఎప్పుడు పర్ఫెక్ట్గానే వస్తాయి. సో అందుకని కొత్తగా ట్రై చేయొద్దు మనం. ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, నెయ్యితో చేసినవి ఏవైనా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. లాస్ట్ టైం కూడా ఒకసారి గీ బిస్కెట్స్ షేర్ చేశాను, అవి కూడా అంతే. అలాగే తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే బాగా గుల్లగా వస్తాయి ఈ బిస్కెట్స్. బాగా చల్లారిన తర్వాత తీస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట, లేదంటే ముక్కలు అయిపోతాయి. ఇంకా ఈ లోపు పూరీలు కూడా చేసేస్తున్నాను, పిల్లలు కూడా లేచారు. ఈ టేబుల్ని హాల్లో ఉండేది కదా, తర్వాత వంటగదిలో షిఫ్ట్ చేసుకున్నాను ఏమన్నా పెట్టుకుందామని, కానీ మొత్తం టేబుల్ అంతా నిండిపోతుంది, ఎప్పుడూ ఖాళీ ఉండదు. నేను ఇలా కూరగాయలు కట్ చేసుకున్నా లేదంటే ఏమైనా చేసుకున్నప్పుడు వీలవుతుంది కదా అని చెప్పి ఈ టేబుల్ ఇక్కడ వేసుకుంటే ఏవో ఒకటి పెడుతూ ఉంటున్నారు, అవి తీస్తాను మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకా పూరీ కూర అయితే చేసేసానులేండి. ఇంకా పూరీలు కూడా ఫ్రై చేసేస్తాను. పూరీలు అయితే చక్కగా పొంగుతాయి. సో మా వాళ్ళకి ఇంకా వేడివేడిగా వేసి పెడదామని చెప్పి ఈరోజు ముందు బిస్కెట్స్ చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. సో ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయి. నాకు స్వెటర్ వేసుకోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదు, కానీ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో కూడా స్వెటర్ వేసుకోక తప్పదు. ఇంకా నేను వేసుకుంది అయితే అత్తయ్య ఇచ్చారనమాట. ఎప్పటిదో ఓల్డ్ది స్వెటర్ ఉంటే అది తీసుకొచ్చి ఇచ్చారు వేసుకోమని. ఇంకా పిల్లలైతే లాలీపాప్స్కి వెనకాల వస్తాయి కదా ఇలా ఫ్యాన్స్ లాగా, సో అవైతే తిన్నారనమాట. సో ఆ ఫ్యాన్స్తో మామూలుగా ఆడుకుంటున్నారు. సో వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి ఒకసారి చూపించాను ఇలా అనండ్రా అని చెప్పి. సో ఆద్యకి రాలేదు ఫస్ట్, భరత్కి అయితే బాగానే వచ్చింది, కానీ తర్వాత అత్తయ్య కూడా చూపించారనమాట. పెద్దవాళ్ళం అంత ఫాస్ట్గా క్యాచ్ చేస్తామో లేదో తెలియదు, కానీ పిల్లలు మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటారు ఏదైనా చెప్తే. సో ఫస్ట్ టైం రాకపోయినా దాన్ని ట్రై చేసి సాధించడానికి ట్రై చేస్తారు. ఆద్య కూడా అలాగే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే అలా చేసింది, కానీ అస్సలు ఎగరలేదు ఆ ఫ్యాను. తర్వాత వేసి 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 తర్వాత లాస్ట్లో వచ్చిందనమాట. ఇంకా మా భరత్కి అయితే ముందే వచ్చేసిందిలేండి. ఇంకా చాలే అంటుంటే మా ఆద్య అంటుంది, లేదమ్మా నాకు కూడా వచ్చింది, నాది కూడా వీడియో తీయండి. ఫైనల్లీ ఆద్యకు కూడా వచ్చేసింది అనమాట. సో అలా కాసేపు అయితే ఆడుకున్నారు వాటితోటి. ఇంక ఈరోజు ఎందుకో రాగి సంగటి తినాలనిపించింది నాకు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను రాగి సంగటి చేసుకోవాలని. నేను ఓన్లీ రాగి పిండితో కూడా రాగి సంగటి చేశాను ఒకసారి, ఎంతమంది చూసారో మన వీడియోస్లో చూపించాను. సో అలాగే బాగుంటుందని అనిపించింది, కానీ రైస్తో కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫస్ట్ టైం రైస్తో కూడా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ని కడిగేసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. తర్వాత రైస్ని కుక్కర్లో వేసేసుకొని మనకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్, నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఒక ఫైవ్ విజిల్స్ వేయించేసాను కొంచెం మెత్తగా ఉడికేంత వరకు. తర్వాత పప్పు గుత్తితో ఇలా బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి పైకి వచ్చేస్తాయి వాటర్. నార్మల్గా ఉడికించుకుంటే ఒక ఫైవ్ గ్లాసెస్ అలా వేసుకొని ఉడికించుకుంటే అన్నం మెత్తగా ఉడికిపోతుంది. ఇలా అన్నాన్ని మెదిపేసుకున్న తర్వాత మనం తీసుకున్న హాఫ్ గ్లాస్ రైస్కి ముప్పావు గ్లాస్ వరకు రాగిపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని కొంచెం చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గిన్నెలోకి ముందుగా ఇలా నెయ్యి వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి రాగి ముద్దల్లా చేసుకోవాలి కాబట్టి ముందుగా వేసేసుకుంటే తర్వాత ముద్దల్లా చేసేసుకోవచ్చు, చేతికి అంటుకోకుండా ఉంటుంది, అలాగే రౌండ్గా వస్తాయి కూడా. సో చల్లారింది. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనకు కావాల్సినంత సైజులో ఉండని తీసుకోవాలి. నేనైతే మధ్యాహ్నం లంచ్లో చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ తీసుకున్నాను. సో ఇంకా రైస్ ఏమీ తినక్కర్లేదు, ఇది తింటే కడుపు నిండిపోతుంది. లాస్ట్ టైం సంగటి చేసినప్పుడు పిల్లలిద్దరు ఇష్టంగా తిన్నారు, అమ్మ వాళ్ళ దగ్గర చేశాను. సో ఇది తింటారు కదా అని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను, చూడాలి తింటారో లేదో. ఇంకా ఫస్ట్ అయితే దీన్ని నెయ్యి రాసుకున్న గిన్నెలోకి వేసేసుకొని చేతితో ఒకసారి ఇలా వేసుకొని తర్వాత రౌండ్గా తిప్పుకుంటే మనకి రౌండ్ బాల్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం చిన్నగా ఉన్నది తీసుకుంటే గిన్నె ఇంకా రౌండ్గా వస్తుంది. సో నేను వెడల్పుగా ఉన్నది తీసుకున్నానులేండి, కొంచెం గోరువెచ్చగా ఉంది కాబట్టి ఈజీగానే ఇలా బాల్లా వచ్చేస్తుంది. సో మనకి రాగి సంగటి రెడీ అనమాట. సో ఈ రాగి సంగటిలోకి వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా బాగుంటాయి. ఇంకా నాన్ వెజ్ కర్రీ అయితే చెప్పక్కర్లేదు, యాప్ట్గా సూట్ అవుతుంది chicken curry or mutton curry. మేమైతే ఈరోజు చికెన్ చేసామన్నమాట. సో చికెనే వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. సో మధ్యలో ఇలా గుండెకైతే కొంచెం హోల్ చేసి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. దాని మీద కూర వేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరు. ఓన్లీ రాగిపిండితో చేసిన దానికి ఈ రైస్తో కలిపి చేసిన దానికి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంది. నాకు రాగిపిండితో చేసింది ఎందుకు బాగా నచ్చింది. సో ఇది కూడా బాగుంది, కానీ అది చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. దీంట్లో రైస్ ఉంది కాబట్టి కొంచెం హార్డ్గా ఉంటుంది. కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు, కానీ ఎందుకో నాకు ఓన్లీ రాగిపిండితో చేసిన టేస్టే నచ్చింది. ఇంక ఈసారి అయితే మాకు పండగ ముందే వచ్చేసిందని చెప్పాలి. ఇంకా పండగ అంటేనే అందరికి గుర్తొచ్చే కొత్త బట్టలు కాబట్టి ముందుగానే కొత్త బట్టలు తీసుకున్నామని చెప్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి తీసేసుకున్నాము. మళ్ళీ మాకు షాప్లో సీజన్ కాబట్టి ఖాళీ ఉండదు. సో మళ్ళీ పిల్లలకి షాపింగ్ చేసేంత టైం ఉంటుందో లేదో అని చెప్పి ముందు జాగ్రత్తగా ఈవినింగ్ వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చామన్నమాట. సో ఆద్యకైతే ఈసారి కొంచెం వెస్ట్రన్లో తీసుకుందాం అని చెప్పి ఇలా జీన్స్ తీసుకున్నాము. అలాగే ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న షరారా ఉంది కదా, అది కిడ్స్కి కూడా వచ్చింది. సో మన దగ్గర కిడ్స్ వేర్ లేదు కాబట్టి ఇంకా కిడ్స్ వేర్ ఎక్కడ బాగుంటాయని వెతుక్కొని మరి తీసుకోవాల్సిందే. ఎవ్రీ ఇయర్ ఒకటే మోడల్ వేస్తే పెద్దగా వేరియేషన్ ఉండదు. చిన్నప్పుడే పిల్లలకి డిఫరెంట్ స్టైల్స్లో బట్టలు వేయడానికి కుదురుతుంది. తర్వాత ఇంకా పెద్ద అయ్యాక వాళ్ళు వేసుకుంటామన్నా మనం వేసుకునేవాము. సో అందుకని వాళ్ళకి నచ్చినవి తీద్దాం అనుకున్నాము. అలాగే కొంచెం డిఫరెంట్గా ఉన్నవి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కొంచెం డిఫరెన్స్ ఉండాలని చెప్పి తీసామన్నమాట. ఆద్యకి ఈ స్టైల్లో తీయలేదు. సో ఇలా ఫ్రాక్ కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ ఉన్నది, ఇది ఒకటి తీసాము. అలాగే ఫస్ట్ చూపించిన షరారా ఇప్పుడు అందరూ వేసుకుంటారు కాబట్టి అదొకటి. ఇంకా తర్వాత ఇంకొక జీన్ తీసాం అనమాట. జీన్స్ కూడా లేవు ఆద్యకి, సో అదొకటి తీసాము. మా ఆద్యకి ఎంత తక్కువగా బట్టలు తీసుకుందాం అనుకుంటామో అంత ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ ఒక క్లాత్ చూపించాను కదా లాస్ట్ టైం మీకు, దాంతో లంగా జాకెట్ కుట్టించి ఉంచాను అనమాట. డిఫరెంట్ స్టైల్లో నాకు నచ్చింది అది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కుదిరితే. ఇంకా అయినా వాళ్ళ డాడీ త్రీ డ్రెస్సెస్ తీసేశారనమాట. ఇక భరత్కి మాత్రం ఒకటే తీశారు, మా వాడు హట్ అయ్యాడు, ఇంకొకటి తీయాలి. రాగానే వాళ్ళ నాన్నమ్మకి అన్నీ చూపించిందనమాట. ఇంక ఇంకొక విషయం షేర్ చేయాలి మీతోటి. మన షాప్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కూడా నేను టూ డేస్ బ్యాక్ క్రియేట్ చేసి పెట్టాను అనమాట. ఆ ఛానల్లో ఏంటంటే మన షాప్కి సంబంధించిన కలెక్షన్ అంతా ఆ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో చాలామంది అడిగారని చెప్పి ఆ ఛానల్ కూడా క్రియేట్ చేసాము. షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తానండి మ్యాక్సిమం, లాంగ్ వీడియోస్కి అయితే అంత టైం ఉండదు. సో నా ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి చాలామంది అడిగారు కూడా మెసేజెస్లో ఆ డ్రెస్సెస్ ఆన్లైన్లో పెడతారని చెప్పి. సో వాళ్ళ కోసమే ఇన్ఫామ్ చేస్తున్నాను. ఆన్లైన్లో అయితే డెలివరీ అయితే లేదండి, డైరెక్ట్గా ఆఫ్లైన్కి వచ్చి తీసుకోవాల్సిందే. ఛానల్ని ఫాలో అయ్యారంటే వాటిలో కలెక్షన్ అంతా పెడతాం కాబట్టి మీరు ఎప్పటికప్పుడు వచ్చిన కలెక్షన్ చూసుకొని మన షాప్కి వచ్చి తీసుకోవచ్చు. సో నా ఛానల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆ ఛానల్ కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఆ ఛానల్ ఉంది కదా అని చెప్పి ఈ ఛానల్ని వదిలేయను, ఈ ఛానల్ కూడా కంటిన్యూ చేస్తాను. కాకపోతే ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ సీజన్ కాబట్టి నాకు లాంగ్ వీడియోస్ పెట్టకపోయినా షార్ట్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను.
అండ్ ఈవినింగ్ ఫిష్ ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత ఫిష్ ఫ్రై చేసి అప్పుడే వన్ ఇయర్ పైన అయిపోతుంది. మా ఇంట్లో ఈ ఫ్రై తినడం చాలా తక్కువ అనమాట. మ్యాక్సిమం పులుసు రెసిపీస్ చేస్తూ ఉంటాం కానీ ఫ్రై చాలా తక్కువ. సో ఈరోజు ఎందుకో నాకు ఫిష్ ఫ్రై కూడా చేయాలనిపించింది. సో పిల్లలు ఇష్టంగా తింటున్నారు, ఒకసారి చేసినప్పుడు తిన్నారనమాట. సో అందుకని మళ్ళీ ఇప్పుడు చేద్దామని చెప్పి చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. తర్వాత చేప ముక్కలు నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటికి ఇలా మసాలా అంతా పట్టేలాగా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా పట్టించేయాలి. బయట భోజనాల్లో కానీ హోటల్స్లో కానీ మనకి ఫిష్ ఫ్రై మంచి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, సో అక్కడ ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి అలా కనిపిస్తుంది. సో మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి అవి ఏమీ అవసరం లేదు. నేచురల్గా కారం వేసినా మనకి మంచి కలర్ వచ్చేస్తుంది. ఇంక ఇలా కలిపి పెట్టేసుకున్న వాటిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట ఫ్రై చేసేటప్పుడు టేస్ట్. ఇంకా ఇలా కొంచెం లోతుగా ఉన్నదైనా దోశ ప్యాన్ అయినా తీసుకొని ఇలా కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు కానీ అవి కొంచెం వేగాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా చేప ముక్కలు ఎన్ని పడితే అన్ని, నాకైతే ఒక రెండు పడతాయి. సో రెండు వేసేసుకొని మూత పెట్టుకుంటే మనకి బాగా మగ్గుతాయి అన్నమాట. ఒకవైపు కంప్లీట్గా మగ్గింది, మనకి ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది అన్నప్పటికీ రెండో వైపు తిప్పుకోవాలి, లేదంటే చేప సరిగ్గా ఉడకదు లోపల. ఇంకా కలర్ చూస్తేనే తెలిసిపోతుంది ఫ్రై అయిందా లేదా అన్నది. ఒకవైపు ఫ్రై అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు రెండో వైపు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవచ్చు. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అచ్చం బయట తిన్నట్టే ఇంట్లోనే ఫిష్ ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.